Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. మనము హెయిర్ ఫాల్ సిరీస్ చేస్తున్నాం కదా, దాంట్లోనే ఇన్వెస్టిగేషన్స్ పార్ట్. మీరు కనుక హెయిర్ ఫాల్ ఉంది అని అనుకుంటే ఫస్ట్ థింగ్ చేయాల్సింది ఏంటంటే హెయిర్ ఎన్ని స్ట్రాండ్స్ పడుతుంది, వంద నుంచి నూట ఇరవై లోపలే పడుతుందంటే భయపడాల్సిన అవసరం లేదు. నూట ఇరవై కన్నా ఎక్కువ హెయిర్ స్ట్రాండ్స్ ట్వంటీ డేస్ వరకు కన్సిస్టెంట్ గా పడుతుంది అని అంటే మీకు హెయిర్ ఫాల్ ఉన్నట్టు అర్థం అనమాట. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు టెస్టులు చేస్తారు. ఫస్ట్ ప్యాటర్న్ రికగ్నైజేషన్, అంటే బాల్డ్ స్పాట్స్ ఉన్నాయా, ఇక్కడ మాత్రమే హెయిర్ ఊడిపోతుందా, ఇక్కడ మాత్రమే హెయిర్ ఊడిపోతుందా, హెయిర్ వెనక్కి వెళ్ళిపోతుందా, అట్లాంటి ప్యాటర్న్ ఒకటి ఉంటుంది. ఆ ప్యాటర్న్ ని మాత్రం చూసుకోవాలి. దాని తర్వాత ఫిజికల్ ఎగ్జామినేషన్ చేస్తారు. ఇక్కడ మీకు ఫిజికల్ ఎగ్జామినేషన్ కనిపిస్తుంది కదా. ఫిజికల్ ఎగ్జామినేషన్ అంటే డాక్టర్ చేసేవి పేషెంట్ మీద పుల్ టెస్ట్ అని అంటారు దీన్ని. అంటే హెయిర్ లో ఒక సెక్షన్ తీసుకుని ఇలా లాగుతారు అనమాట. అట్లా లాగినప్పుడు పది శాతం హెయిర్ కన్నా ఎక్కువ హెయిర్ వచ్చేస్తుంది, లేదంటే టెన్ పర్సెంట్ పుల్ చేసిన ప్రతిసారి అంటే it is positive for hair fall. అలా కాకుండా టగ్ టెస్ట్ కూడా ఒకటి ఉంటుంది. టగ్ టెస్ట్ ఏంటి అని అంటే హెయిర్ మొదలు కాకుండా హెయిర్ మధ్యలో నుంచి ఇక్కడికి ఇట్లా పుల్ చేసి ఇట్లా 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 గట్టిగా అంటారు అనమాట. ఏదైతే bad shampoos, too much of hair products use చేస్తున్నారు, హెల్త్ బాగాలేని వాళ్ళు, సరిగ్గా హెయిర్ ని ఎక్కువ బ్లో డ్రై చేసిన వాళ్ళకి టగ్ టెస్ట్ అనేది పాజిటివ్ వస్తుంది. టగ్ టెస్ట్ లో ఏమవుతుందంటే హెయిర్ బ్రేక్ అయిపోతుంది. మీకు కనిపిస్తుంటే హెయిర్ అనేది మధ్యలో నుంచి బ్రేక్ అయిపోతుంది అనమాట. అట్లా మోర్ దెన్ టెన్ పర్సెంట్ మనకి ఈచ్ సెక్షన్ లో బ్రేక్ అయిపోతే హెయిర్ ఫాల్ కి పాజిటివ్. నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్స్ లోకి వచ్చేటప్పటికి మనకి densitometry, dermatoscopy and skin biopsy. So ఏంటి ఏంటి దేని గురించి చేస్తాం, ఇవన్నీ కూడా ఇన్ డెప్త్ లో ప్రాబ్లమ్ ని సార్ట్ చేసుకోవడానికి చేస్తాము. దీన్ని డెన్సిటోమెట్రీ అంటారు. అంటే ఒక గివెన్ ఏరియాలో ఎన్ని నెంబర్ ఆఫ్ హెయిర్స్ పెరుగుతున్నాయి అనే దాన్ని డెన్సిటోమెట్రీతో కొలుస్తారు. అలా కాకుండా ఈ హెయిర్ థిక్నెస్ ఎంత ఉంది, స్కాల్ప్ ఎలా ఉందనేది డెర్మాటోస్కోపీ ఆఫ్ the scalp తో తెలుసుకుంటారు. ఇవి రెండింటి తర్వాత సోరియాసిస్, టీనియా, లేదు అని అంటే ఎగ్జిమా, ఇంకేదైనా స్కిన్ కండిషన్స్ తో మీరు అసోసియేట్ అయ్యి ఉంటే బయోప్సీ కూడా చేయొచ్చు. బయోప్సీ అంటే ఒక చిన్న పంచ్ చేసి స్కాల్ప్ ముక్క తీసుకొని దాన్ని వ్యూ చేసి మైక్రోస్కోప్ లో పెట్టి చూసి ప్రాబ్లం ఏంటనేది క్లియర్ గా అసెస్ చేయొచ్చు. ఇవి నార్మల్ గా చేసే టెస్ట్లు. ఇవి అందరూ చేపించుకుంటే హెయిర్ ఫాల్ ఉన్నప్పుడు డెన్సిటోమెట్రీ కానీ డెర్మటోస్కోపీ కానీ ఈజీగా అసెస్ అవ్వచ్చు. అది కాకుండా ఇంకా మెయిన్ టెస్ట్లు కొన్ని ఉన్నాయి. అవి ఏంటి అని అంటే బ్లడ్ టెస్ట్. బ్లడ్ టెస్ట్ చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే బాడీలో ప్రాబ్లం అనేది మనకి బ్లడ్ టెస్ట్ ద్వారానే తెలుస్తుంది. సో డెర్మాటోస్కోపీ, డెన్సిటోమెట్రీ చేయించుకోకపోయినా జస్ట్ విజువల్ గా ఫిజికల్ ఎగ్జామినేషన్ డాక్టర్ తో చేయించుకొని బ్లడ్ టెస్ట్ అయితే కంపల్సరీగా చేయించుకోండి. First complete blood test. Complete blood test లో మనకి హెచ్బి కౌంట్ ఎంత ఉంది, పీసీవీ ప్యాక్డ్ సెల్ వాల్యూమ్ ఎంత ఉంది, లింఫోసైట్ కౌంట్ ఎంత ఉంది. బాడీలో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందనుకోండి దీర్ఘకాలంగా లింఫోసైట్స్ పెరుగుతాయి, లేదా అక్యూట్ గా అంటే కొద్ది కాలంగానే ఉంది అని అనుకుంటే మాత్రం న్యూట్రోఫిల్స్ పెరుగుతాయి. ఇట్లాంటి ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు కూడా బాడీ ఫైట్ చేస్తున్నప్పుడు హెయిర్ అనేది ఊడిపోతూ ఉంటుంది. కాబట్టి ఇట్లాంటివి తెలుసుకోవడానికి కంప్లీట్ బ్లడ్ టెస్ట్ చేయించుకుంటాం. దాంతోపాటు థైరాయిడ్ చేయించుకోవాలి. థైరాయిడ్లో హైపోథైరాయిడ్ స్పెషల్గా ఉన్న వాళ్ళకి హెయిర్ తొందరగా ఊడిపోవడం, ఒళ్ళు వచ్చేయడం, ఒబేజ్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. హైపర్ థైరాయిడ్ ఉన్న వాళ్ళకి హెయిర్ డ్రై అయిపోవడం, బ్రేక్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. సో థైరాయిడ్లో ఆల్టరేషన్స్ వచ్చినా కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. Iron and ferritin deficiencies or levels check చేయించుకోవాలి. ఎందుకనంటే బ్లడ్ క్వాలిటీ ఐరన్ బట్టి తెలుస్తుంది. మంచి ఐరన్ కంటెంట్ ఉంటే హెయిర్ కూడా దృఢంగా ఉంటుంది. హార్మోనల్ టెస్ట్లు ఏమేమి చేయించుకోవాలి అని అంటే థైరాయిడ్ ఆల్రెడీ మాట్లాడుకున్నాం మనము. టెస్టోస్టెరాన్ లెవెల్ చేయించుకోవాలి. టెస్టోస్టెరాన్ లెవెల్ కనుక హై ఉంటే హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అదేంటి మేడం, టెస్టోస్టెరాన్ మంచిదే కదా, మేల్స్ కదా ఉండాలి, ఉండాలి కానీ ఉండాల్సిన లెవెల్లోనే ఉండాలి. దానికన్నా ఎక్కువైతే ప్రాబ్లం అవుతుంది. ఫీమేల్స్కి ఎలా ఈస్ట్రోజన్ ఉండాలో అది ఎక్కువైతే ఎలా పీసీఓడి, ఫైబ్రాయిడ్స్ ఇట్లాంటి కండిషన్స్ అవుతాయో అలాగే మేల్స్ కూడా టెస్టోస్టెరాన్ లెవెల్ ఎక్కువ ఉండడం వల్ల కొన్ని కొన్ని ప్రాబ్లం అవుతుంది. దాంట్లో ఒకటి హెయిర్ ఫాల్. నెక్స్ట్ వీటితో పాటు హార్మోనల్ టెస్ట్ తో పాటు ఇంకొక ఇంపార్టెంట్ టెస్ట్ చేయించుకోవాల్సింది ఏంటి అని అంటే హెచ్బిఏవన్సీ. మీరు కనుక డయాబెటీస్కి ప్రీ డయాబెటిక్ స్టేజ్లో కనుక ఉంటే కూడా హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. Vitamin D and B twelve ఇవి రెండు లేకపోయినా కూడా హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. మీరు కనుక వీడియో చూస్తున్నారు, హెయిర్ ఫాల్ అయింది, మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటే మీరు దగ్గరలో ఉన్న ఫిడికస్ బ్రాంచ్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. లేదు దూరంగా ఉన్నారంటే మనకు ఆన్లైన్లో audio and video consultation options కూడా ఉన్నాయి. తద్వారా మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. కన్సల్టేషన్ అయిన తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు తెలియజేస్తాము. మీ దగ్గర ఉన్న మాతో షేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ మెడిసిన్ మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుంది. యూఎస్ఏలో ఉంటే three to five business days time period పడుతుంది. అక్రాస్ the globe ఎక్కడున్నా four to eight business days time period అనేది పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot కామ్ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక హెయిర్ ఫాల్తో సఫర్ అవుతూ ఉన్నారు, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి, ఒకసారి కన్సల్టేషన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారు అంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే, ఒకటి Fidicus Homeopathy stands for highest chances of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ పాటిస్తున్నాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న కేసెస్లో మంచి సక్సెస్ రేట్, అంటే hormonal issues, thyroid issues, medicinal side effects ద్వారా వచ్చిన వాటిని మేము మంచిగా హై సక్సెస్ రేట్స్ ట్రీట్ చేస్తున్నాం. నెక్స్ట్ ట్రాన్స్పరెంట్ మెడికేషన్, అంటే ఏ గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఎట్లా ఉంటుంది, మీ ఫాలోఅప్స్ ఎలా చేయాలి, ఏంటివి కండిషన్ ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్, మీకు ఏమైనా అపోహలు ఉన్నా, మిత్స్ ఉన్నా, భయాలున్నా అవి క్లియర్ చేసి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. సో మీరు క్యూర్ని చూస్ చేసుకోవాలి, మంచి రిజల్ట్ కావాలి అని అనుకుంటే మాత్రం ఫిడికస్ హోమియోపతిని ఆప్ట్ చేయండి. Thank you.
Fidicus Homeopathy.